అందరికి నమస్కారం. వాళ్ళు ఆ బాధ తట్టుకోలేకే కదా కార్పొరేటర్లు అంతా వచ్చి పార్టీలు చేరినారు. వాళ్ళ హరాస్మెంట్, వాళ్ళ అవినీతి చూసి చేయలే. దీని మీద
ఎన్ని లక్షల వర్క్ అట్లా చేసి ఏమన్నా మీరు ఏమన్నా అంచనా
ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి.
అంటే ఎన్ని లక్షల వర్కులు తన కుటుంబ సభ్యుల పేరు మీద కాంట్రాక్ట్ ఇచ్చారు, ఏమన్నా మన దగ్గర డీటెయిల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి, 26 లక్షలు ఉన్నాయి.
అంటే ఓవరాల్గా.
కావాలా? మీరే ప్రత్యక్ష సాక్షులు. 2024 ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యంగా కడప ఎమ్మెల్యే గారు ఈ 5 సంవత్సరాల్లో నన్ను గెలిపిస్తే దాదాపు 10,000 ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీని కూడా మీరంతా ఎన్నికల్లో చూశారు. దాంట్లో భాగంగా మొన్న 16వ తేదీ జాబ్ మేళా నిర్వహించాం. సీడాప్ ఆధ్వర్యంలో దాదాపు 58 కంపెనీలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా కడపకు వచ్చాయి. L&T finance, LIC of India, అదేవిధంగా Amara Raja group, Airtel company, L&T finance, Muthoot group, Ashok Leyland, Aurobindo pharma, Shriram life insurance, Apollo health care, MedPlus pharmacy, Canara HSBC bank వాళ్ళు, Colgate Palmolive India limited, Navabharat fertilizers, ఇట్లాంటి రకరకాల అన్ని రంగాల్లో ఉన్న వ్యాపార రంగాల్లో ఉన్న IT దిగ్గజాలు, banking, manufacturing, pharmaceutical, micro financing, insurance, electrical, electronics, transport, motor, jewellery రంగాలు, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ, ఫార్మసీ, ఇట్లా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా కడపకు రావడం, 58 కంపెనీలు ఒకటే రోజు ఈ కార్యక్రమంలో 8,613 మంది యువత రిజిస్టర్ చేసుకుంటే 5,091 మంది ఇంటర్వ్యూకి అటెండ్ కావడం, వాళ్ళలో 2,094 మందికి నిరుద్యోగులకు అక్కడికక్కడే సెలెక్టెడ్ సర్టిఫికెట్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. 641 మంది వెయిట్ లిస్ట్లో ఉన్నారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా, 2,094 మందికి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో ఈ జాబ్ మేళా ద్వారా కడప నియోజకవర్గమే కాదు కడప జిల్లా వ్యాప్తంగా 2,094 మందికి వివిధ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఇది గతంలో ఎప్పుడు కూడా ఈ 20-25 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ జాబ్ మేళా ఎవ్వరూ నిర్వహించలే. అది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున 2,094 మందికి ఒక్కటే రోజు ఆఫర్ లెటర్స్ ఇచ్చేసి వాళ్ళకు వారి వారి కంపెనీలో తీసుకోవడం జరిగింది. ఇది చాలా పెద్ద పరిణామం. ఇదే విధంగా రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ప్రోత్సాహం తీసుకుంటుంది. దీంతో కడప ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళని కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన సంకల్పం కూడా అదే. ఎన్నికల్లో గెలిపిస్తే 10,000 మందికి 5 సంవత్సరాల్లో ఉపాధి ఇస్తామన్నా, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారు. మొదటి సంవత్సరం 2,000 మందికి వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెల మాసంలో ఇదే విధంగా అన్ని కంపెనీస్ పిలిపించి ప్రతి సంవత్సరం కూడా ఉత్తీర్ణులైన డిగ్రీ 10th class నుంచి పీజీ వరకు, ముఖ్యంగా డిగ్రీ ఇంటర్ ఉత్తీర్ణులైన వాళ్ళు, పీజీ ఉత్తీర్ణులైన వాళ్ళు సంవత్సరం సంవత్సరం పాస్ అవుట్ అవుతూ ఉంటారు. వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించాలా, ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆలోచన చేశాం. ప్రతిపక్షాలు గత 5 సంవత్సరాల్లో కడపలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఆలోచన చేయదు. ఈరోజు కనీసం ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న ఆలోచన కూడా చేయలే. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇప్పటికీ నగరంలో ఉన్న, జిల్లాలో ఉన్న 2,000 మందికి ఉద్యోగాలు వచ్చాయంటే ఇది కూటమి ప్రభుత్వం సూపర్ 6లో కానీ, కడప శాసనసభ్యురాలుగా ఆమె ఇచ్చిన హామీల్లో కానీ నెరవేర్చిన మొదటి ఘనత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉండా. అదేవిధంగా ఇప్పుడే ఒక శుభవార్త, ITC group, Indian tobacco company limited ITC group వాళ్ళు కూడా స్వచ్ఛ కడపలో భాగంగా కడపను దత్తకు తీసుకున్నారని చెప్పి ఇప్పుడే నాకు తెలియజేసినారు. ఒక సంవత్సరం పాటు కడపను గార్బేజ్ క్లీనింగ్లో కానీ శానిటేషన్లో కానీ వాళ్ళు సిఎస్ఆర్ కింద తీసుకురావడం మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ గత నెల నుంచి వాళ్ళతో మాట్లాడి చేసిన కృషి ఇది. తొందరలో వాళ్ళు కూడా కడపకు వచ్చి ఒకటి రెండు చోట్ల పర్యటించి ఏమేమి రాబోయే సంవత్సరంలో చేస్తారని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్పొరేషన్ను మీరు చూస్తూ ఉన్నారు, గత 10 సంవత్సరాలుగా కార్పొరేషన్లో ఉండే కంపెనీ ఎత్తినవాడు లేడు. ఇప్పుడిప్పుడే స్వచ్ఛ కడప మన కడప అని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి వారం 2 రోజులు తిరుగుతూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ క్లీన్ చేయడము, గార్బేజ్ ఎత్తించడము ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కార్పొరేషన్ దగ్గర ఆరాకొరా నిధులు ఉన్నాయి. అందుకే పెద్ద కంపెనీలు సిఎస్ఆర్ కాలంలో తీసుకొని వస్తే వాళ్ళే బాధ్యత తీసుకొని ఫ్రీగా కడప నగరాన్ని సుందర నగరంగా చేసేదానికి చేయూతనిస్తామని ముందుకు వచ్చారు ఐటీసీ గ్రూప్ వాళ్ళు. వాళ్ళను కూడా మనం అందరం ప్రోత్సహిస్తాం. తొందరలో వాళ్ళకు వచ్చి మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పట్టాభి గారు వారు కూడా ఎమ్మెల్యే ముగ్గురు వాళ్ళ పర్యటన తొందరలో ఉంటుంది, మీకు తెలియజేస్తాం. కడప నగరాన్ని ఉద్యోగ కల్పనే కాకుండా స్వచ్ఛ కడపగా రాబోయే 4 సంవత్సరాలు తయారు చేయాలనే సంకల్పాన్ని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తాం.
కడప మేయర్ అతనికి నోటీసులు జారీ చేస్తూ ప్రభుత్వం వాళ్ళ బంధువులు విషయాలను నోటీసులు జారీ చేస్తారు. దీని పట్ల మీ స్పందన?
తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. తప్పు చేశాడు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అది కాదా, ప్రజలు ఓట్లేసి కార్పొరేటర్ చేసి మేయర్ చేస్తే ఆయనే మేయరు, ఆయన భార్య కాంట్రాక్టరు, ఆయన కొడుకు కాంట్రాక్టరు, ఆయనే చెక్కులు రాసి పేమెంట్స్ ఇస్తాడు, ఆయనే వర్కులు ఇస్తాడు వాళ్ళకు. ఇది మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించడమా కాదా? దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. స్పష్టంగా విజిలెన్స్ వాళ్ళు తప్పు చేశారని చెప్పి రిపోర్ట్ వచ్చిందని చెప్పి మీకే పేపర్లో మీరు అందరూ రాశారు, చూశాము. ప్రభుత్వం దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటుంది. తప్పు చేసిన వాడికి అనర్హత వస్తుంది. కోర్టులకు పోయి ఏమైనా షెల్టర్ తీసుకుంటాడని చూద్దాం. చాలా గొప్ప మనిషిని చెప్పుకుంటున్నాడు కదా ఆయన, కడపనంతా 10 సంవత్సరాలుగా తీర్చిదిద్దినాను, కడప కంపు కడపను ఇంకా పెద్ద కంపు చేశానని చెప్పుకుంటున్నాడు కదా. మరి ఆయన కింద ఉన్న కంపుకు ఆయన సమాధానం చెప్పుకోవాలి. నోటీస్ ఇచ్చింది కమిషనర్, ప్రభుత్వం కూడా తొందరలో నోటీస్ ఇస్తుంది. నువ్వు ఈ విధంగా నియమ నిబంధనలు మున్సిపల్ యాక్ట్ ప్రకారం నియమ నిబంధనలు ఉల్లంఘించినావు, దీని మీద నీ సమాధానం ఏందని చెప్పి ప్రభుత్వం కూడా ఆయనకు నోటీస్ ఇస్తుంది. ఆయన నోటీస్కు నేను తప్పు చేయలేదని దమ్ము ధైర్యం ఉంటే సమాధానం ఇచ్చుకోము.
కోర్టుకు పోయి స్టే ఆర్డర్లు, స్టేటస్ కో ఆర్డర్లు తెచ్చుకోకుండా నేను తప్పు చేయలేదని నిరూపణ చేసుకోగలను ధైర్యం ఉంటే. ఇష్టానుసారంగా కార్పొరేషన్ను సొంతమని గుత్తాధిపత్యం తీసుకొని వాడుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఇష్టమా? దొరకరా తప్పు చేస్తే? ఇన్ని రోజులు ప్రశ్నించేవాడు లేదని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కార్పొరేషన్ను వాళ్ళ స్వాధీనం చేసుకొని స్వార్థానికి వాడుకొని అవినీతి కంపు కొట్టించుకునే కాకుండా కడప కంపు కూడా ఎత్తకుండా పెట్టినారు. ఇటువంటి వాళ్లకు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు. రాజీనామా చేస్తే కడప ప్రజలు సంతోషిస్తారు. ఇప్పటికైనా నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, తప్పుకున్నందుకు సంతోషం అని చెప్పి కడప నగర ప్రజలు సంతోషిస్తారు. మరి ఆయనకు అంత విజ్ఞత ఉందో లేదో మనకు తెలియదు కదా. ఆ క్వశ్చన్ మీరు వేయండి పోయి. మీరేమైనా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తారా ఏమైనా అడగండి, విజ్ఞత కల్పించండి. ప్రజా ఉద్యమం బయలుదేరాలి. అవినీతి చేసిన వాళ్ళు ప్రజలు చట్టసభ సభ్యులకు పంపిస్తే దాన్ని ఆసరాగా తీసుకొని కుటుంబ సభ్యులకు కట్టబెట్టిన పరిస్థితి నాకు తెలిసి రాష్ట్రంలో ఏడా జరగలే, ఇక్కడే జరిగింది. ఇదే కార్పొరేషన్లో కంపెనీని రిజిస్టర్ చేసుకొని ఆ కంపెనీకి వర్కులన్నీ ఇచ్చి ఆయన భార్యతో ఆయన కొడుకుతో పనులన్నీ చేయించుకొని లబ్ధి పొందడం అంటే అది కూడా కార్పొరేషన్లో తీర్మానాలు పెడతారు. దానికి ఆ తీర్మానాలు ఆమోదించేది ఎవరు? ఆ మీటింగ్ను కన్వీన్ చేసేది ఎవరు? మేయర్. మరి ఆయన వాళ్ళ భార్య పెట్టాడని ఆయన ఆమోదించుకుంటా పోతుంటాడా? కొడుకు పెట్టాడని ఆయన ఆమోదించుకుంటా పోతుంటాడా? దానికి పేమెంట్ ఇమ్మని చెప్పి కమిషనర్ డైరెక్షన్స్ ఇస్తా అంటాడా? రాటిఫికేషన్లు చేస్తూ ఉంటాడా? దీనికి ఎవరు చెప్పాలి సమాధానం? ప్రభుత్వం నోటీస్ ఇస్తుంది, ఆయన సమాధానం చెప్పాలి. కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి, నువ్వు తప్పు చేశావా లేదా అని. ఆ సమాధానం దయచేసి మీడియా వాళ్ళు మీరు రాబట్టండి అని చెప్పి మీ విజ్ఞప్తి చేస్తూ ఉండా. వర్ధిని కన్స్ట్రక్షన్స్ అని పేరు పెట్టి, వర్ధిని కన్స్ట్రక్షన్స్ అని పేరు పెట్టి ఈ కార్పొరేషన్లోనే ఆయన మేయర్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకున్నాడు. రిజిస్టర్ చేసింది కూడా కార్పొరేషనే. దాంట్లో మాకు ఒక ఆర్థిక సంవత్సరంలో దొరికింది 4 వర్కులు 26 లక్షలు, 26 లక్షలు.
ఇట్లాంటి ఇంకా ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని శాంక్షన్ చేశాడో, ఎన్ని చేశాడో ఆర్టీఐ ద్వారా కమిషనర్కి పెడితే అందరికీ దొరుకుతుంది అది. ఆ కంపెనీ ఎంత చేసిందో. ఆయనే మేయరు, ఆయన కుటుంబ సభ్యులే కంపెనీలో ఉంటారు, ఆయన కార్పొరేషన్లోనే రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన ఆ కార్పొరేషన్లోనే పనులన్నీ ఇచ్చినారు. ఇప్పటికీ 4 వర్కుల్లో 26 లక్షలు పనులు చేశాడు. ఇవి కాకుండా ఈ ఆర్థిక సంవత్సరం కానీ గత ఆర్థిక సంవత్సరాల్లో కానీ ఎంతెంత పని చేశాడో డేటా తొందరగా ఎక్కడైనా దొరుకుతుంది. అదేమి దాచిపెట్టిన డాక్యుమెంట్ కాదు, it's open document. ఎవడెవడు కాంట్రాక్ట్ చేశారు, ఎవరెవరికి ఎంతెంత పనులు తీసుకున్నారు, ఎంతెంత బిల్లులు అయినాయి, ఇవి కార్పొరేషన్లో ఎవరు అడిగినా ఇవ్వాల్సిన డేటా. ఈ డేటా అంతా కూడా ఖచ్చితంగా కార్పొరేషన్ ఉంటుంది. బహుశా ఈ రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్స్లో అత్యంత అవినీతి దుర్వినియోగం, అధికార దుర్వినియోగం చేసిన కార్పొరేషన్ ఇదే అనుకుంటా. ఇంతకుముందు కూడా పూనా కార్పొరేషన్ మేయర్ను కూడా ఇదే అవినీతి ఆరోపణల మీద తొలగించిన ఘటనలు కూడా ఉన్నాయి. గుజరాత్లో కూడా సూరత్ కార్పొరేషన్లో కూడా ఇదే విధంగా అవినీతి చేస్తే మేయర్ను తొలగించిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇది ఎవరో దాంట్లోకి ఏం అతీతులు ఏం కాదు. అవినీతి చేసిన వాళ్ళు చట్టపరంగా మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా చర్యలు ఉంటాయి. పంచాయతీలో సర్పంచులు చెక్ పవర్ ఉంటుంది, అక్కడ అవినీతి చేసే సర్పంచులు కూడా తొలగిస్తూ ఉంటారు. చాలా దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి అధికార దుర్వినియోగం చేస్తే ఖచ్చితంగా అనర్హుడవుతాడు, చట్టపరంగా చర్యలు ఉంటాయి. ఇంకా దీనికి ఇంతకు మించి నన్ను అడిగితే ఎందుకు, ఆయన అడిగితే మంచి సమాధానం దొరుకుతుందేమో మీకు. దాని మీద ఏం మాట్లాడలే, 4 రోజులు నుంచి చూస్తున్నాం. అడగండి, ప్రజలకు తెలియజేయండి.
దీంట్లో ఓన్లీ మేయర్ పాత్ర ఒకటే ఉందనుకుంటున్నారు, లేదంటే వైసీపీ నాయకుల పాత్ర?
అందరూ ఉంటారు వాళ్ళ వెనక, వాళ్ళ వెనకంగా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, అన్నీ కూడా బయటకు వస్తాయి. కార్పొరేషన్ అధికారులకు అందుకే చెప్తా ఉండా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న అవినీతి మీద పోరాటం చేస్తానే ఉండాం, అధికారులు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తా ఉన్నాం. వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళదని చెప్పి చెప్పిందల్లా డూడు బసవన్న మాదిరి తల ఊపితే ఉద్యోగాలు పోతాయి. నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తా ఉండా, స్టాండింగ్ కమిటీ ఒకటి ఉంది. స్టాండింగ్ కమిటీకి ఎక్కడ లేని అధికారాలు ఉన్నాయంట. ఏది పడితే అది స్టాండింగ్ కమిటీలో పెట్టి మాకు మెజారిటీ ఉందని పాస్ చేసుకుంటారు. వీళ్ళు ఇదే మెజారిటీ ఉందని చెప్పి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక రాజధాని 3 రాజధానులు చేసి 151 సీట్లు ఉన్నాయి నాకు అసెంబ్లీలో అని చెప్పి చేస్తే ఏమైంది? మెజారిటీ ఉన్నంత మాత్రాన మున్సిపల్ యాక్ట్కు లోబడి నిర్ణయాలు తీసుకోవాలా. దాన్ని అతిక్రమించి తీసుకున్నారనుకో, దాన్ని సపోర్ట్ చేసిన అధికారులు కూడా జైలు పాలు అవుతారు.